People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
విశాఖ ఎస్సీ ఎస్టీ కోర్టు సంచలన తీర్పు. ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులకు జైలు శిక్ష. యూపీఎస్సీ సివిల్స్ 2023 ఫలితాలు విడుదల. పాలమూరు అమ్మాయికి మూడో ర్యాంకు. 45 రోజుల్లో 4,650 కోట్ల రూపాయలు సీజ్. రోజుకు సగటున 100 కోట్లు. కేంద్ర ఎన్నికల సంఘం. బ్రెస్ట్ క్యాన్స‌ర్‌తో 2040 నాటికి 10 ల‌క్ష‌ల మంది మృతి. లాన్సెట్. విశాఖపట్నం ఎస్సీ ఎస్టీ కోర్టు సంచలన తీర్పునిచ్చింది. 27 ఏండ్ల నాటి శిరోముండనం కేసులో వైసీపీ నేత ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులకు 18 నెలల జైలు శిక్ష, 2 లక్షల రూపాయల జరిమానా విధిస్తూ తీర్పునిచ్చింది. Union Public Service Commission Civils 2023 ఫలితాలు విడుదలయ్యాయి. 2016 మందిని యూపీఎస్సీ ఎంపిక చేసింది. పాలమూరు అమ్మాయి దోనూరి అనన్యారెడ్డికి మూడో ర్యాంకు వచ్చింది. ఆదిత్య శ్రీవాస్తవకు తొలి ర్యాంకు రాగా, రెండో ర్యాంకు అనిమేష్ ప్రధాన్, దోనూరు అనన్యారెడ్డికి మూడో ర్యాంకు వచ్చింది. నాలుగో ర్యాంకు పీకే సిద్ధార్థ్ రామ్ కుమార్, ఐదో ర్యాంకు రుహానీకి వచ్చింది. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో అక్రమంగా తరలిస్తున్న నగదు, మద్యం భారీగా పట్టుబడుతున్నాయి. మార్చి 1 నుంచి ఈ నెల 15 వరకు దేశవ్యాప్తంగా 45 రోజుల వ్యవధిలో 4,650 కోట్ల రూపాయల విలువైన డబ్బు, మద్యం, ఇతర తాయిలాలు, మాదక ద్రవ్యాలను సీజ్ చేసినట్లు కేంద్ర ఎన్నికల సంఘం సోమవారం వెల్లడించింది. ఇందులో ఏకంగా 2,069 కోట్ల రూపాయల విలువైన డ్రగ్స్ ఉన్నాయని, ఇది మొత్తంలో 45 శాతమని ఈసీ తెలిపింది. 2019 ఎన్నికలతో పోలిస్తే ఈసారి పట్టుబడింది చాలా ఎక్కువని పేర్కొన్నది. బ్రెస్ట్ క్యాన్స‌ర్‌తో 2040 నాటికి ప్రపంచవ్యాప్తంగా సుమారు 10 లక్షల మంది మృతి చెందే అవకాశాలున్నట్లు లాన్సెట్ కమిషన్ పేర్కొన్నది. గత ఐదేళ్లలో 78 లక్షల మంది మహిళలకు రొమ్ము క్యాన్సర్‌ను గుర్తించారు. 2020వ సంవత్సరంలో 6,85,000 మంది మహిళలు బ్రెస్ట్ క్యాన్సర్ వల్ల ప్రాణాలు కోల్పోయారు. 75 ఏళ్లలోపు ఉన్న వారిలో 12 మంది మహిళల్లో ఒకరు బ్రెస్ట్ క్యాన్సర్‌తో బాధపడుతున్నారని, అయితే బాధితుల సంఖ్య పెరుగుతున్నట్లు లాన్సెట్ కమిషన్‌లో వెల్లడించారు. 2020లో 23 లక్షలు ఉన్న రొమ్ము క్యాన్సర్ కేసులు 2040 నాటికి ఆ సంఖ్య 30 లక్షలకు చేరుకోనున్నట్లు అంచనా వేశారు. అధిక ఆదాయం ఉన్న దేశాల్లో క్యాన్సర్ మృతుల సంఖ్య తగ్గుతున్నట్లు కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ రచయిత చార్లెట్ కోల్స్ తెలిపారు. కానీ దిగువ, మధ్యతరగతి దేశాల్లో మాత్రం బ్రెస్ట్ క్యాన్సర్ మృతుల సంఖ్య పెరుగుతుంది. ఇండియాలో క్యాన్సర్ నుంచి బయటపడి బ్రతికే ఛాన్స్ 66% ఉన్నట్లు అంచనా వేశారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse. సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.